అంతే.
అవును. అవును.
కల్తీ విషయంలో ప్రతి దాంట్లో కూడా జరిగే అవకాశాలు ఉంటాయి, దానికి కొట్టిపడేను నేను.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ మనోభావాలు దెబ్బతిన్నది కల్తీ పాయింట్ ఆఫ్ వ్యూలో కాదు. కల్తీ జరిగితే అది పట్టుకోవడంలో తప్పేం లేదు.
హ్మ్.
ప్రతి ఒక్కడి మనోభావం గాయపడ్డటువంటిది ఏంటంటే నాన్ వెజ్ తిన్నామన్న భయం, బాధ, ఆవేదన, ప్రాయశ్చిత్తం ఎందుకు చేసుకుంటున్నారు?
అవును. అంతే. అవును. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ప్రాయశ్చిత్త మంత్రం ఎందుకు చదువుతున్నారు?
హ్మ్.
అందులో చేప నూనె కలిసింది, అందులో ఏది ఆవు కొవ్వు నూనె కలిసింది, అందులో పంది నూనె కలిసింది, పంది కొవ్వు నూనె అన్నట్టు.
హ్మ్. హ్మ్. పందికొ హ్మ్. హ్మ్. హ్మ్.
అవి కలవడం అంటే కుట్రే అవుతుంది కదా, అవి రేట్లు ఎక్కువ కదా అంటున్నా నేను.
అదే గదా! అవును. హ్మ్.
రేట్లు ఎక్కువ దాన్ని కలిపారు అంటే కుట్రే. కుట్ర ఎవరు తేల్చాలి?
ఖచ్చితంగా. అవును. హ్మ్.
సిఐడి సిఐడి తెలుస్తుందా?
హ్మ్. సీబీఐ తెలుస్తదా?
అరెస్ట్ చేయాలి కదా,
హ్మ్.
ఏఆర్ డైరీ వాడిని తీసుకొచ్చి జైల్లో పెట్టాలి కదా, లేదా ట్యాంకుల మధ్యలో కలిస్తే ఎవడు ఎందుకు చేశాడనేది తేల్చాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇందులో రాజకీయం ఎందుకు మాట్లాడుకుంటున్నారు అందరూ?
హ్మ్.
నిజాన్ని నిర్భయంగా తేల్చి అసలు అరెస్ట్ చేయాలి కదా. మనకి ఇబ్బంది సిబిఐకి అప్ప చెప్పండి, లేదా అసలు ఏం కలిసింది, ఇంతకాలం ఏం చేశారు దాంట్లో అది తేల్చండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో డైరీల పేర్లు
అంటే ఒకటి సార్, ఓకే. కుట్ర జరిగింది. నిజం తెలియాలి. చర్యలు తీసుకోవాలి. నిజంగా ఏఆర్ డైరీ తప్పుంటే ఈ పాటికి మరి మీరన్నట్టు అరెస్ట్ చేయొచ్చు. కాకపోతే ఆయన వాళ్ళ రిపోర్ట్‌తో వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మా దగ్గర ఏ కల్తీ జరగలేదని. ఎక్కడ జరిగిందని తేల్చాలి. కానీ ఇప్పుడు ఈ రెండు రోజుల నుంచి కంప్లీట్‌గా ఆహ్, పొలిటికల్ టర్న్ తీసేసుకుంది ఇది. భూమన కరుణాకర్ రెడ్డి గారు అక్కడ హడావిడి చేయడం, లేదంటే ఆ ప్రమాణాలు చేస్తానని చెప్పడం, స్నానం చేసి నిన్న అక్కడ ఆహ్, అగ్ని దగ్గర చేయడం ఇదంతా. ఒక పక్క ప పవన్ కళ్యాణ్ గారు కూడా జరుగుతున్న దాని మీద ఆయన ప్రా ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవడం, అదే టైంలో కంప్లీట్ గా పొలిటికల్ టార్గెట్ గానే ఆయన నిన్న మాట్లాడిన మాటలు చూస్తే భూమన కరుణాకర్ రెడ్డిని, ఈయన్ని, ఆహ్, పొన్నవోల్ని, ఆహ్, మొత్తం అందరినీ ఆయన విమర్శ.